అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Surah thirty six Yaseen one to forty ఆయాతులు. యాసీన్ అనగా యాసీన్ పరిచయం. ఏక దైవారాధన, ప్రవక్తల పరంపర, మరణించిన తర్వాత మళ్ళీ లేపబడటం వంటి మౌలిక ధార్మిక విశ్వాసాల గురించి ఈ సూరా నొక్కి చెప్పింది. ఈ సూరా ప్రారంభ పదాన్ని దీనికి పేరుగా పెట్టడం జరిగింది. దివ్య ఖురాన్ దేవుని వాక్కు అని ప్రమాణపూర్వకంగా చెబుతూ ఈ సూరా ప్రారంభమయ్యింది. అల్లాహ్ ప్రతి విషయాన్ని స్పష్టంగా తెలుపుతున్నాడని, హితబోధ అందిస్తున్నాడని, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దేవుని తరపున వచ్చిన దైవ సందేశహరుడని, మానవాళికే ఆయన కారుణ్యం వంటి వారని తెలిపింది. దివ్య ఖురాన్ను బాహాటంగా వ్యతిరేకిస్తూ విశ్వాసాన్ని పూర్తిగా తిరస్కరిస్తున్న అవిశ్వాసుల గురించి ప్రస్తావిస్తూ పరలోకంలో తీవ్రమైన శిక్ష వారి కోసం వేచి ఉందని తెలిపింది. అల్లాహ్ మరణించిన వారికి మళ్లీ జీవితం ఇస్తాడని, మనిషి చేసిన కర్మలన్నీ నమోదై ఉన్నాయని, వాటి లెక్క తీసుకోవడం జరుగుతుందని, తీర్పు దినాన ప్రతి ఒక్కరూ తాము చేసిన పనికి జవాబు చెప్పుకోవలసి ఉంటుందని హెచ్చరించింది. మరణించిన తర్వాత మళ్లీ జీవితం అన్నది లేనే లేదని వాదించే అవిశ్వాసులు, మరణించిన తర్వాత శరీరం కుళ్ళి కృశించి ఎముకలు కూడా మిగలవు కాబట్టి ఇక మళ్లీ జీవితం అన్న ప్రశ్నే ఉండదని వాదించే అవిశ్వాసుల వాదనకు జవాబిస్తూ, మనిషిని ఒకసారి సృష్టించిన దేవుడు మళ్లీ కుళ్ళి కృశించిపోయిన శరీరాన్ని కూడా లేపి నిలబెట్టే సామర్థ్యం కలవాడని, ఆయనకు సృష్టిలోని ప్రతిదీ తెలుసని, అల్లాహ్ ఏదైనా చేయాలనుకుంటే కేవలం అయిపో అని ఆదేశిస్తే చాలు అయిపోతుందని ఈ సూరా తెలియజేసింది. దైవదూత ఇస్రాఫీల్ శంఖం పూరించిన రోజున మరణించిన వారు తమ సమాధుల్లోంచి లేచి విశ్వప్రభువు ముందు హాజరవుతారని తెలియజేసింది. అప్పుడు అవిశ్వాసులకు తాము చేసిన తప్పు తెలిసి వస్తుందని, అల్లాహ్ చేసిన వాగ్దానం నిజమైనదని, ఆయన తన ప్రవక్తల ద్వారా పంపిన సందేశం యథార్థమైనదని గుర్తిస్తారు. మరణించిన తర్వాత మళ్లీ లేపి నిలబెట్టడం సత్యమని గ్రహిస్తారు. వన్ అండ్ టూ ఆయాతులు. యాసీన్ వివేకంతో నిండిన ఖురాన్ సాక్షిగా. యాసీన్ సూరా మహత్తును చాటి చెప్పే కథనాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకు ఈ సూరా దివ్య ఖురాన్ హృదయం లాంటిది, మరణ ఘడియలు సమీపించిన వ్యక్తిపై ఈ సూరాను పఠించండి మొదలైనవి. అయితే ఆధారం రీత్యా ఈ కథనాలలో ఏదీ ప్రామాణికమైనది కాదు. వాటిలో కొన్ని అసలు కల్పితమైనవనే చెప్పాలి. మరికొన్ని బలహీనమైనవి. ఇది దివ్య ఖురాన్ హృదయం లాంటిది అన్న కథనాన్ని ప్రఖ్యాత హదీసువేత్త షేక్ అల్బానీ కల్పితమైనదిగా ఖరారు చేశారు. అజ్జయీఫ హదీసు నంబర్ వన్ సిక్స్టీ నైన్. కొంతమంది విద్వాంసులు దీన్ని ఓ వ్యక్తి లేదా ఓ మనిషి అన్న అర్థంలో తీసుకున్నారు. మరికొందరు దీన్ని అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నామాంతరంగా భావించారు. ఇంకొంతమంది దీన్ని దేవుని పేర్లలో ఒకటిగా తలపోశారు. కానీ ఈ వ్యాఖ్యలన్నీ ప్రమాణబద్ధమైనవి కావు. దీని అర్థం దైవానికే ఎరుక, లేదా తిరుగులేని ఖురాన్ సాక్షిగా అని కూడా అనవచ్చు. ఎందుకంటే భావార్థం దృష్ట్యా, కూర్పు రీత్యా ఈ గ్రంథం దృఢమైనది, స్థిరమైనది. ఆయత్ నంబర్ త్రీ. ఓ ముహమ్మద్, నిశ్చయంగా నువ్వు సందేశహరులలోని వాడవు. బహుదైవారాధకులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ దౌత్యాన్ని శంకిస్తున్నారు. అందుకే వారు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం దైవ దౌత్యాన్ని త్రోసిపుచ్చుతూ నువ్వు ప్రవక్తగా పంపబడిన వాడవు కావు అర్రాద్ ఫార్టీ త్రీ అని చెబుతున్నారు. అల్లాహ్ వారి ఈ అనుమానాలను పటాపంచలు చేస్తూ ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నిస్సందేహంగా నువ్వు మా ప్రవక్తవే అని స్పష్టం చేశాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గౌరవాదరణలను చాటాడు. ఎందుకంటే మరే ఇతర ప్రవక్త పదవి విషయంలో కూడా దేవుడు ప్రమాణం చేయలేదు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ దౌత్యం విషయంలోనే ఈ విధంగా ప్రమాణం చేసి చెప్పాడు. ఆయత్ నంబర్ ఫోర్. రుజుమార్గాన ఉన్నవాడవు అంటే పూర్వపు ప్రవక్తలు నడిచిన మార్గంలో నువ్వు నడుస్తున్నావు, లేదా నువ్వు పయనించే మార్గం సరళ మార్గం, నిర్ణీత గమ్యానికి స్వర్గానికి చేర్చే మార్గం. ఆయత్ నంబర్ ఫైవ్. సర్వాధిక్యుడు కృపాకరుడు అయిన అల్లాహ్ తరపున ఇది ఈ ఖురాన్ గ్రంథం అవతరింపజేయబడింది. ఈ గ్రంథాన్ని అవతరింపజేసినవాడు సామాన్యుడు కాడు, అపార శక్తి సంపన్నుడు. తనను నిరాకరించిన లేక తన ప్రవక్తలను ధిక్కరించిన వారిని శిక్షించే అధికారం గలవాడు. అలాగే తనను నమ్మి నడుచుకునే వారిని, తన ప్రవక్త మార్గాన్ని అనుసరించిన వారిని కనికరించేవాడు. ఆయత్ నంబర్ సిక్స్. ఎవరి తాత ముత్తాతలు మునుపు హెచ్చరించబడలేదో ఆ జనులను నువ్వు హెచ్చరించటానికి ప్రవక్తగా పంపబడ్డావు. అందువల్లనే వారు పరధ్యానానికి లోనై ఉన్నారు. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నీవు మునుపు శతాబ్దాల తరబడి భయపెట్టేవాడెవడూ రాని ఒక జాతి ప్రజలను నువ్వు భయపెట్టే నిమిత్తం నీ ప్రభువు నిన్ను ప్రవక్తగా నియమించాడు. నీపై గ్రంథాన్ని అవతరింపజేశాడు. సుదీర్ఘకాలంగా తరతరాలుగా వారి వద్దకు హెచ్చరిక చేసేవాడొకడు రాకపోవటం మూలంగా వారు సత్య ధర్మానికి చాలా దూరమైపోయారు. ఈ విషయం ఇంతకు ముందు కూడా చాలా చోట్ల ప్రస్తావనకు వచ్చింది. దైవ ప్రవక్త హజ్రత్ ఇస్మాయిల్ అలైహిస్సలాంకి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహుకి మధ్య అరబ్బుల కొరకు ఏ ప్రవక్త రాలేదు. ఆయత్ నంబర్ సెవెన్. వారిలో చాలా మందికి వ్యతిరేకంగా శిక్ష విధించాలన్న మాట ఖరారైపోయింది. ఇక వారు విశ్వసించేవారు కారు. ఉదాహరణకు అబూజహల్, ఉతబా, షైబా తదితరులు. మాట ఖరారైపోయింది అంటే భావం ఇది. నేను నరకాన్ని జిన్నులతో, మనుషులతో నింపుతాను అని అలీఫ్ లామ్ మీమ్ అస్సజ్దా థర్టీన్లో అల్లాహ్ సెలవిచ్చాడు. షైతానును ఉద్దేశించి నేను నరకాన్ని నీతో, నీ ప్రియ అనుయాయులతో నింపుతాను అని సాద్ ఎయిటీ ఫోర్లో అన్నాడు. అంటే వారు షైతాన్ పాద చిహ్నాలలో నడిచి తమను తాము నరకానికి పాత్రులుగా నిలబెట్టుకున్నారు. ఎందుకంటే అల్లాహ్ వారి స్వేచ్ఛా స్వాతంత్రాలను హరించలేదు. తమకు నచ్చిన జీవన విధానాన్ని అవలంబించే ఎంపిక స్వేచ్ఛను ప్రసాదించాడు. అయితే వారు ఈ స్వేచ్ఛను దుర్వినియోగం చేశారు. తత్కారణంగా వారు నరకానికి ఇంధనంగా మారారు. అంతేగాని వాళ్లను బలవంతంగా ఈమాన్ భాగ్యానికి దూరం చేయలేదు. ఒకవేళ వారిపై బలవంతమే గనక జరిగి ఉంటే వారు నరకానికి పాత్రులుగా ఖరారయ్యేవారే కాదు. ఆయత్ నంబర్ ఎయిట్. మేము వారి మెడలలో ఇనుప పట్టాలు వేసేశాము. అవి వారి చుబుకముల వరకు ఆక్రమించి ఉన్నాయి. అందుచేత వారి తలలు పైవైపుకే తిరిగిపోయాయి. ఆ కారణంగా వారు అటూ ఇటూ చూడటం కానీ తలను క్రిందికి వంచటం కానీ చేయలేరు. అందువల్ల వారు తలను మాత్రం పైకెత్తి చూపులను క్రిందికి దించి ఉన్నారు. వారి సత్య తిరస్కారానికి, పిసినారితనానికి గాను ఇవ్వబడిన ఉపమానం ఇది. అది వారి నరక యాతనను వివరించే ఉపమానం కూడా కావచ్చు. ఆయత్ నంబర్ నైన్. మేము వారి ముందు ఒక అడ్డును, వారి వెనుక మరో అడ్డును పెట్టాము. ఆ విధంగా మేము వారిని కప్పివేశాము. తత్కారణంగా వారు చూడలేరు. అంటే ప్రాపంచిక జీవితం వారి కొరకు మనోహరంగా చేయబడింది. అది వారి ముందర నిలబెట్టబడిన అడ్డుగోడ. తత్కారణంగా వారు ప్రాపంచిక భోగభాగ్యాలను తప్ప దేనినీ చూడలేదు. ఈ విషయమే వారికి వారి విశ్వాసానికి మధ్య అడ్డంకిగా నిలిచింది. పరలోక భావన వారి మనోమస్తిష్కాలలో నిలవటం అసంభవం అయిపోయింది. ఇది వారి వెనుక ఉన్న అడ్డుగోడ. దీని మూలంగా వారు పశ్చాత్తాపమూ చెందరు, హితబోధను గ్రహించరు. ఎందుకంటే పరలోక భీతి అన్నది వారి హృదయాలలో బొత్తిగా లేదు. లేదా వారి కళ్ళు బైర్లు క్రమ్మాయి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో వైర వైఖరి మూలంగా, సత్య సందేశం పట్ల ద్వేషభావం కారణంగా వారి కళ్లకు గంతలు కట్టబడ్డాయి. లేదా వారు గుడ్డివారైపోయారు. అందుకే వారు చూడలేరు. ఇది వారి దయనీయ స్థితిని వివరించే రెండవ ఉపమానం. ఆయత్ నంబర్ టెన్. కాబట్టి నువ్వు వారిని హెచ్చరించినా హెచ్చరించకపోయినా ఒక్కటే, వారు విశ్వసించరు. అంటే తమ ఘోర కృత్యాల కారణంగా మార్గ విహీనత యొక్క ఆఖరి అంచులకు చేరుకున్న వారిని హెచ్చరించినా, భయబోధ చేసినా నిష్ప్రయోజనమే. ఆయత్ నంబర్ లెవెన్. హితబోధను అనుసరిస్తూ చూడకపోయినా కరుణామయునికి అల్లాహ్కు భయపడే వ్యక్తిని మాత్రమే నువ్వు హెచ్చరించగలవు. కాబట్టి అలాంటి వ్యక్తికి నువ్వు క్షమాభిక్ష, గౌరవప్రదమైన ప్రతిఫలం గురించిన శుభవార్తను వినిపించు. అలాంటి వినయశీలికి మాత్రమే భయబోధ ప్రయోజనం కలిగించగలదు.
ఆయత్ నంబర్ ట్వెల్వ్. నిశ్చయంగా మేము మృతులను బ్రతికిస్తాము. జనులు ముందుగా చేసి పంపుకున్న దానిని, వారు వెనుక వదిలి వెళ్ళిన కర్మలను కూడా మేము వ్రాస్తూ పోతున్నాము. ఇంకా మేము ప్రతి విషయాన్ని స్పష్టమైన ఒక గ్రంథంలో నమోదు చేసి పెట్టాము. అంటే ప్రళయ దినాన బ్రతికిస్తాడన్నమాట. మృతులను బ్రతికించే విషయాన్ని ప్రస్తావించి దేవుడు సూచనాప్రాయంగా తెలిపేదేమిటంటే, ఆయన అవిశ్వాసులలో తాను కోరిన వారి హృదయాలలో చైతన్యాన్ని మేల్కొల్పుతాడు, సద్బుద్ధిని ప్రసాదిస్తాడు. ఎందుకంటే అవిశ్వాసం, మార్గభ్రష్టతల కారణంగా వారి మస్తిష్కాలు బండబారిపోయాయి. వారి మనసులలో స్తబ్దత ఆవరించి ఉన్నది. దేవుడిచ్చిన సద్బుద్ధి వల్ల వారు సన్మార్గగాములవుతారు. మా కద్దము అంటే మనిషి తను బ్రతికి ఉండగా చేసుకున్న సత్కర్మలు. ఆసారహుం అంటే మనిషి చనిపోయిన తర్వాత కూడా లోకంపై ప్రభావం చూపుతూ ఉండే పనులన్నమాట. ఆ మాటే హదీసులో ఈ విధంగా ఉంది. ఎవరైనా ఇస్లాంలో తాను జీవించి ఉండగా ఏదైనా సత్కార్యానికి ఒరవడిని ప్రసాదిస్తే దాని పుణ్యఫలం అతనికి ప్రాప్తించడంతో పాటు అతని తదనంతరం ఆ సత్కార్యాన్ని అవలంబించిన పుణ్యఫలం కూడా అతనికి లభిస్తూ ఉంటుంది. అయితే ఆ సత్కార్యాన్ని అవలంబించిన వారి పుణ్యంలో ఎలాంటి తగ్గుదల చేయబడదు. మరెవరైనా దుష్కార్య పరంపరను మొదలెడితే దాని పాపఫలం అతని మీద పడటంతో పాటు ఆ దుష్కార్యాన్ని అవలంబించిన పాపమంతా అతని నెత్తిమీద వేయబడుతుంది. అదే సమయంలో ఆ దుష్కార్యాన్ని అవలంబించిన వారి పాపం కూడా ఏమాత్రం తగ్గించబడదు. అలాగే మరో హదీసులో ఈ విధంగా ఉంది. మానవుడు చనిపోగానే అతని కర్మల పరంపర నిలిచిపోతుంది. కానీ మూడు సత్కర్మలు మాత్రం ఎడతెగకుండా అతనికి చేరుతూ ఉంటాయి. ఒకటి, జనులకు లాభం చేకూర్చే అతని విద్య. రెండు, మృతుని కోసం ప్రార్థించే అతని సజ్జన సంతాపం. మూడు, మృతుని తర్వాత కూడా ప్రజలకు ఉపయోగపడుతూ ఉండే అతని దాన ధర్మాలు. ఆసారహుం అంటే అడుగుజాడలు లేక పాద చిహ్నాలు అని ఇంకొక అర్థం. అంటే మనిషి పుణ్యకార్యం కోసమో లేక పాపకార్యం కోసమో నడిచిపోతే ఒక చోటి నుంచి మరో చోటి వరకు వెళ్లే అతని అడుగుజాడలు కూడా రికార్డు చేయబడతాయి. ఉదాహరణకు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో మస్జిద నబవీకి చేరువలో కొంత ఖాళీ స్థలం ఉండేది. ఆ ఖాళీ స్థలంలోకి వచ్చి నివాసం ఏర్పరచుకోవాలని బనూ సలిమా తెగవారు సంకల్పించుకున్నారు. ఈ సంగతిని తెలుసుకున్న దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వాళ్లను వారించారు. ఆ సందర్భంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రెండు మార్లు ఇలా అన్నారు: మీ ఇండ్లు మస్జిదుకు దూరంగా ఉన్నప్పటికీ అక్కడే ఉండండి. మీరు ఎన్ని అడుగులు నడిచి వస్తారో అవి లిఖించబడతాయి. సహీ ముస్లిం కితాబుల్ మసాజిద్. ఈ నేపథ్యంలో ఇమాం ఇబ్నె కసీర్ ఏమంటున్నారో చూడండి. రెండు అభిప్రాయాల భావార్థమూ సరైనదే. వాటి మధ్య వైరుధ్యం లేదు. పైగా ఈ రెండవ అర్థంలో కఠిన హెచ్చరిక కూడా ఉంది. ఎందుకంటే మనిషి అడుగుజాడలు సైతం లిఖించబడుతున్నప్పుడు మానవుడు తన వెనుక వదిలి వెళ్ళే మంచి ఆదర్శమైనా, చెడు ఆదర్శమైనా జనులు అవలంబించినప్పుడు అవి తప్పకుండా ప్రప్రథమంగా లిఖించబడతాయి. స్పష్టమైన గ్రంథం అంటే లౌహె మహఫూజ్ అని కొందరు, కర్మల పత్రమని మరికొందరు అభిప్రాయపడ్డారు. ఆయత్ నంబర్ థర్టీన్. ఉదాహరణగా నీవు వారికి ఒక పట్టణ వాసుల వద్దకు అనేక మంది ప్రవక్తలు వచ్చినప్పుడు జరిగిన దానిని వివరించు. ఎందుకంటే నువ్వు ఓ ముహమ్మద్ వారి కోసం పంపబడిన సరికొత్త ప్రవక్తవు కాదని, ప్రవక్తల పరంపర యుగయుగాలుగా వస్తుందని ఈ మక్కావాసులకు తెలిసి రావాలి. ఆయత్ నంబర్ ఫోర్టీన్. మేము వారి వద్దకు ఇద్దరిని అంటే ఇద్దరు ప్రవక్తలను పంపగా మొదట ఆ ఇద్దరిని వారు ధిక్కరించారు. మరి వారికి ఆ ఇద్దరికి అండగా మేము మూడవ వానిని పంపగా మేము మీ దగ్గరకు ప్రవక్తలుగా పంపబడ్డాము అని వారు ఆ పట్టణ ప్రజలతో అన్నారు. ఇంతకీ ఆ ముగ్గురు ప్రవక్తలు ఎవరు? ఖురాన్ వ్యాఖ్యాతలు పలువురు పలు పేర్లను సూచించారు. కానీ వాటి వెనుక ప్రామాణికమైన ఆధారాలను సమర్పించలేకపోయారు. ఆ ప్రవక్తలు దైవాజ్ఞపై ఒకానొక పట్టణ ప్రజలకు దైవ సందేశాన్ని అందజేయడానికి పంపబడిన హజ్రత్ ఈసా అలైహిస్సలాం సమకాలికులని, ఆ పట్టణం పేరు అంతాకియా అని కొంతమంది వ్యాఖ్యాతలు అభిప్రాయపడ్డారు. ఆయత్ నంబర్ ఫిఫ్టీన్. దానికి వారు మీరు కూడా మాలాంటి మానవ మాత్రులే. కరుణామయుడు అసలు దేనినీ అవతరింపజేయలేదు. మీరు చెప్పేదంతా పచ్చి అబద్ధం అని సమాధానమిచ్చారు. ఆయత్ నంబర్ సిక్స్టీన్. ప్రవక్తలు ఇలా అన్నారు, మేము నిశ్చయంగా మీ వద్దకు ప్రవక్తలుగా పంపబడ్డామన్న సంగతి మా ప్రభువుకు తెలుసు. ఆయత్ నంబర్ సెవెంటీన్. స్పష్టంగా విషయాన్ని అందజేయటం వరకే మా కర్తవ్యం. ఆయత్ నంబర్ ఎయిటీన్. దానికి వారు మేము మిమ్మల్ని దరిద్ర సూచకంగా భావిస్తున్నాము. మీరు గనక ఈ పనిని మానుకోకపోతే మేము మిమ్మల్ని రాళ్లతో కొట్టి చంపేస్తాము. మా తరపున మీకు బాధాకరమైన శిక్ష అంటుకుంటుంది అని చెప్పారు. బహుశా వారి కాలంలో కొద్దిమంది మాత్రమే దైవ ప్రవక్తల సందేశాన్ని స్వీకరించి ఉంటారు. ఆ విధంగా ఆ జాతి రెండు వర్గాలుగా చీలిపోయి ఉండవచ్చు. సత్య తిరస్కారులు గుప్పెడు మంది విశ్వాసులను అవమానపరిచే ఉద్దేశంతో అనరాని మాటలు అని ఉండవచ్చు. బహుశా ఆ కాలంలో వర్షాభావ పరిస్థితి ఏర్పడి ఉండవచ్చు. దాని మూలంగానే వారు దైవ ప్రవక్తల రాక వల్లనే తమకు ఈ దరిద్రం చుట్టుకుందని, దైవం మన్నించుగాక, చెప్పి ఉండవచ్చు. ధర్మపరాయణులను చూసి ఈనాడు కూడా కొంతమంది ఇలాంటి అధిక ప్రసంగాలు చేసేవారున్నారు. ఆయత్ నంబర్ నైన్టీన్. అప్పుడు ప్రవక్తలు ఇలా అన్నారు, మీ దరిద్రమంతా మీ వెంటే ఉంది. ఏమిటి మీకు చేసే ఉపదేశాన్ని మీరు దరిద్రంగా తలపోస్తున్నారా? అసలు విషయం అది కాదు. మీరసలు బరితెగించి పోయారు. మీ ఘోర అపరాధాల కారణంగా ఆ దరిద్రం మీకే తగులుకుని ఉంది. ఆ విషయాన్ని తెలుసుకోకుండా మమ్మల్నెందుకు తప్పుపడతారు?
ఆయత్ నంబర్ ట్వంటీ. అంతలోనే ఆ నగరం చివరి వైపు నుంచి ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి ఇలా అన్నాడు: ఓ నా జాతి వారలారా! మీరు ప్రవక్తలను అనుసరించండి. ఆ వ్యక్తి అప్పటికే ముస్లిం అయ్యాడు. తన జాతి వారు దైవ ప్రవక్తల సందేశాన్ని ధిక్కరిస్తున్నారని అతను ఊరి చివర నుంచి పరిగెత్తుకుని వచ్చాడు. దైవ ప్రవక్తలను సమర్థించాడు. ప్రవక్తల మార్గాన్ని అనుసరించమని తన వారికి తాకీదు చేశాడు. ఆయత్ నంబర్ ట్వంటీ వన్. మీ నుండి ఎలాంటి ప్రతిఫలాన్ని అడగని వారి సన్మార్గాన ఉన్నవారి వెనుక నడవండి. ఆయత్ నంబర్ ట్వంటీ టూ. నన్ను పుట్టించిన వానిని నేను ఆరాధించకుండా ఉండటం ఎంతవరకు సమంజసం? మరి నిజానికి మీరంతా ఆయన వైపు మరలించబడేవారే. ఆ వ్యక్తి ఈ మాటల ద్వారా దేవుని ఏకత్వాన్ని ఎంతో చాకచక్యంగా స్పష్టపరిచాడు. తన జాతి ప్రజల పట్ల గల శ్రేయోభిలాషే అతని చేత ఈ మాటల్ని పలికించింది. లేదా అతని జాతి వారు అతన్ని నిలదీసి అడిగి ఉంటారు, నువ్వు కూడా ఈ ప్రవక్తల విధానాన్ని అనుసరిస్తున్నావా? మా దేవతలను నువ్వు కూడా వదిలిపెట్టేశావా అని. వారి ప్రశ్నలకు సమాధానంగా ఆ వ్యక్తి అలా అని ఉంటాడు. ఆ వ్యక్తి పేరు హబీబ్ నజ్జార్ అని ఖురాన్ వ్యాఖ్యాతలు చెప్పారు. నిజము దేవుడెరుగు. ఆయత్ నంబర్ ట్వంటీ త్రీ. అట్టి నిజ దైవాన్ని వదిలేసి నేను ఇతరులను ఆరాధ్యులుగా ఆశ్రయించాలా? ఒకవేళ కరుణామయుడు అయిన అల్లాహ్ నాకేదైనా నష్టం కలిగించదలిస్తే వారి సిఫారసు నాకెలాంటి లాభమూ చేకూర్చదు. వారు నన్ను కాపాడనూ లేరు. ఆ జాతి వారు పూజించే మిథ్యా దైవాల నిస్సహాయ స్థితి ఇక్కడ అభివర్ణించబడింది. ఆ షిర్క్ ఊబి నుంచి వారిని బయటకు తీసేందుకే వారి వద్దకు దైవ ప్రవక్తలు పంపబడ్డారు. వారు నన్ను కాపాడనూ లేరు అంటే అల్లాహ్ గనక నాకేదైనా నష్టాన్ని కలిగించినా, నన్ను ఏదైనా ఆపదకు లోను చేసినా వారు నన్ను ఆ గండం నుంచి గట్టెక్కించలేరని అర్థం. ఆయత్ నంబర్ ట్వంటీ ఫోర్. మరి నేను స్పష్టమైన దుర్మార్గంలో పడిపోతాను. ఒకవేళ నేను కూడా మీలాగానే అల్లాహ్ను వదిలి ఇలాంటి నిస్సహాయ దేవతలను పూజించటం మొదలెడితే నేను కూడా మార్గభ్రష్టతకు గురవుతాను, లేదా నేను ఘోరంగా నష్టపోతాను. మొత్తానికి ఇది టోకుగా నష్టపోయే వర్తకం. ఆయత్ నంబర్ ట్వంటీ ఫైవ్. అందుకే నేను చెప్పేది వినండి. నేను మటుకు మీరందరి ఏకైక ప్రభువును విశ్వసించాను. ఆ వ్యక్తి ఇచ్చిన ఏకదైవారాధన పిలుపుకు అతని జాతివారు మండిపడ్డారు. అతన్ని హతమార్చాలని నిశ్చయించుకున్నారు. అప్పుడా వ్యక్తి ఆ వ్యవహారానికి ప్రవక్తలను సాక్షిగా ఉంచాలనుకున్నాడు. లేదా అతను తన జాతి జనులను ఉద్దేశించి ఈ విధంగా పలికాడు. తాను నమ్మిన ఏకదైవారాధన సిద్ధాంతంపై తనకు గల అచంచల భక్తి విశ్వాసాన్ని, స్థైర్యాన్ని చాటి చెప్పడం అతని ముఖ్యోద్దేశం కావచ్చు. బాగా వినండి. మీకు, నాకు, మనందరికీ ప్రభువు అయిన ఆ దైవాన్నే నేను విశ్వసిస్తున్నాను అని నిర్దిష్టంగా ప్రకటించాడు. ఆ వ్యక్తిని వారు నిర్దాక్షిణ్యంగా చంపేశారని, జాతి ప్రజలలో ఎవరూ ఆ దారుణాన్ని అడ్డుకోలేదని అనబడుతుంది. అల్లాహ్ ఆ త్యాగధనుణ్ణి కరుణించుగాక.
ఆయత్ నంబర్ ట్వంటీ సిక్స్. స్వర్గంలో చేరిపో అని అతనితో అనబడింది. నా జాతి వారికి ఇది తెలిస్తే ఎంత బాగుండేది అని అతనన్నాడు. ఆయత్ నంబర్ ట్వంటీ సెవెన్. నా ప్రభువు నన్ను క్షమించి ఆదరణీయులలో నన్ను చేర్చిన సంగతి. ఏ విశ్వాసం ఈమాన్ మూలంగా, ఏ ఏక దైవారాధన తౌహీద్ కారణంగా నా ప్రభువు నన్ను మన్నించి బహుమానం వసగాడో నా జాతి జనులకు తెలిస్తే బహుశా వారు కూడా ఏకదైవారాధకులుగా మారి దైవానుగ్రహానికి నోచుకునేవారు అని ఆ వ్యక్తి ఆశపడ్డాడు. ఆ విధంగా అతను మరణించిన పిదప కూడా తన జాతి ప్రజల శ్రేయాన్ని అభిలషించాడు. సత్యవంతుడైన ఒక విశ్వాసి ఆలోచనా తీరు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలి. అతను పరుల నష్టాన్ని కాంక్షించకూడదు. సతతం వారి మార్గదర్శనం చేస్తూ ఉండాలి. అపమార్గాన పోతున్న వారిని చూసి తెలిసి తెలియనట్లుగా వ్యవహరించకూడదు. జనులు తన గురించి ఏమనుకున్నా సరే, ఆఖరికి తనకు అపకారం తలపెట్టినా సరే అతను మాత్రం జనులను నరకాగ్ని నుంచి కాపాడే యత్నం కడదాకా చేస్తూ ఉండాల్సిందే. ఆయత్ నంబర్ ట్వంటీ ఎయిట్. అతని తర్వాత మేము అతని జాతి వారిపై ఆకాశం నుంచి ఏ సైనిక దళాన్ని దింపలేదు. దాని అవసరం మాకు లేదు కూడా. అంటే వారు హబీబ్ నజ్జార్ను హతమార్చిన తర్వాత మేము వారిని నాశనం చేయడానికి ఆకాశం నుంచి దైవదూతల సైనిక పటాలాన్ని పంపాల్సిన ఆవశ్యకత కూడా ఏర్పడలేదు అని అల్లాహ్ అంటున్నాడు. ఆ జాతి ప్రజల చేతకానితనాన్ని తెలియజెప్పటానికి అల్లాహ్ ఈ విధంగా సెలవిచ్చాడు. ఏదైనా ఒక జాతిని వేరే విధంగా తుడిచిపెట్టాలని మేము రాసిపెట్టి ఉండగా వారిపై మేము మా దూతల గుంపును పంపబోము. ఆయత్ నంబర్ ట్వంటీ నైన్. అది ఆ శిక్ష ఒకే ఒక్క కేక మాత్రమే, అంతే. వారంతా ఆ దెబ్బకు ఆరిపోయారు. దైవదూత జిబ్రాయిల్ అలైహిస్సలాం ఒక్క కేక పెట్టగానే వారి పై ప్రాణాలు పైకే లేచిపోయాయి. వారంతా చల్లారిన అగ్ని మాదిరిగా అయిపోయారు. అవును, జీవితం అగ్నికణం లాంటిది. మరణం చల్లారిపోయిన బూడిద కుప్ప లాంటిది. ఆయత్ నంబర్ థర్టీ. అలాంటి దాసుల పరిస్థితి కడు శోచనీయం. తమ వద్దకు ఎప్పుడు ఏ ప్రవక్త వచ్చినా వారతన్ని పరిహసించకుండా ఉండలేదు. ప్రళయ దినాన ఈ అపరాధులంతా తమ స్థితిని చూసుకుని సిగ్గుతో కుంచించుకుపోతారు. అల్లాహ్ విషయంలో తాము అశ్రద్ధ చూపకుండా ఉంటే బాగుండేది కదా అని బాధపడతారు. అలాంటి దాసుల పరిస్థితిపై దేవుడు విచారం వ్యక్తం చేస్తాడని కూడా ఒక అర్థం కావచ్చు. ఎందుకంటే వారి దగ్గరకు ఏ ప్రవక్త వచ్చినా వారు అతని పట్ల వెకిలి చేష్టలకు పాల్పడ్డారు, వేళాకోళం చేశారు, నలుగురి ముందు నవ్వులపాలు చేసేందుకు ప్రయత్నించారు. ఆయత్ నంబర్ థర్టీ వన్. వారికి పూర్వం ఎన్నో సముదాయాలను మేము తుదముట్టించటాన్ని వారు చూడలేదా? వారెన్నటికీ వారి దగ్గరకు తిరిగి రారు. ఈ వాక్యం మక్కా అవిశ్వాసులకు హెచ్చరిక వంటిది. ఒకవేళ వీరు కూడా అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సందేశాన్ని తిరస్కరిస్తే ఆ తిరస్కార వైఖరి మూలంగా వీరు కూడా వెనుకటి జాతుల మాదిరిగా నాశనం చేయబడతారు.
ఆయత్ నంబర్ థర్టీ టూ. అయితే ఎట్టకేలకు వారంతా సమీకరించబడి తీర్పు నిమిత్తం మా ముందు హాజరుపరచబడతారు. అంటే లోగడ చనిపోయిన వారు, భవిష్యత్తులో చనిపోయేవారు అందరూ ఒకానొక రోజు అల్లాహ్ సమక్షంలో హాజరుపరచబడతారు. అక్కడ వారి లెక్కలు తేల్చబడతాయి. ఆయత్ నంబర్ థర్టీ త్రీ. మరి వారి కోసం మృతభూమి కూడా ఒక సూచనే. దాన్ని మేము బ్రతికించాము. దాని నుంచి ఆహార ధాన్యాన్ని ఉత్పత్తి చేశాము. దాని నుంచి వారు భుజిస్తున్నారు. అంటే ఇందులో దేవుని అస్తిత్వానికి, ఆయన సంపూర్ణ కార్యదక్షతకు, మరణానంతర జీవితానికి సంబంధించిన నిదర్శనం ఉంది. ఆయత్ నంబర్ థర్టీ ఫోర్. ఇంకా మేము అందులో ఖర్జూరం, ద్రాక్ష తోటలను ఉత్పన్నం చేశాము. వాటిలో ఊటలను ప్రవహింపజేశాము. మృతభూమిని వర్షం ద్వారా బ్రతికించిన మీదట మేము వారి ఆకలి మంటను ఆర్పటానికి కేవలం ఆహార ధాన్యాలు, పప్పు దినుసులు మాత్రమే పండించటం లేదు. వారి రుచుల, అభిరుచుల దృష్ట్యా రకరకాల పండ్లు ఫలాలను, కూరగాయలను కూడా ఉత్పన్నం చేస్తున్నాము. ఇక్కడ కేవలం రెండు రకాల పండ్ల పేర్లు మాత్రమే ప్రస్తావించబడ్డాయి. ఎందుకంటే ఈ రెండు రకాల పండ్లు ఖర్జూరం, ద్రాక్ష అధిక లాభాలను ఆర్జించి పెట్టేవి. అరబ్బులకు ఎంతో ఇష్టమైనవి. అరేబియా గడ్డపై ఎక్కువగా పండేవి కూడా ఈ రెండు రకాల పండ్లే. వీటిలో ఆహార ధాన్యాల ప్రస్తావన కూడా ఇంతకు ముందు వచ్చింది. ఎందుకంటే వీటి ఉత్పత్తులు కూడా ప్రపంచంలో ఎక్కువే. సామాన్య ప్రజల ఆకలి బాధను తీర్చేవి కూడా ఇవే. మానవుని ఆకలి తీరాలంటే రొట్టె, వరి లాంటి అన్నం కావాల్సిందే. కేవలం పండ్లు ఫలాలతో ఆకలి తీరదు. ఆయత్ నంబర్ థర్టీ ఫైవ్. దాని ఫలాలను ప్రజలు తినేందుకు వారి చేతులైతే దాన్ని నిర్మించలేదు. మరలాంటప్పుడు వారు కృతజ్ఞులుగా ఎందుకు వ్యవహరించరు? కొన్ని ప్రదేశాలలో మేము నీటి ఊటలను కూడా ప్రవహింపజేస్తాము. ఆ నీటితో ఉత్పన్నమయ్యే పండ్లను ప్రజలు తింటారు. ఇమామే ఇబ్న్ జరీర్ వ్యాఖ్యానం ప్రకారం ఈ ఆహార ధాన్యాలు గాని, పండ్లు ఫలాల ఉత్పత్తులు గాని కేవలం దైవ కటాక్షమే. ఆయన తన దాసులపై చూపే అపార కృపకు ఇవి నిదర్శనాలు. ఈ వ్యవసాయోత్పత్తులలో మానవ తెలివితేటలకు, మానవ కృషికి గల ప్రమేయం అతి స్వల్పం. అయినా వీళ్ళు దైవానుగ్రహాలకు గాను తగు రీతిలో కృతజ్ఞతాంజలి ఘటించరేమిటి? మరికొంతమంది వ్యాఖ్యాతల ప్రకారం వారి చేతులు తయారు చేసిన వస్తువులను అన్న అర్థం వస్తుంది. ఇక్కడ వారి చేతులకు గల ప్రమేయాన్ని వివరిస్తూ ఈ వ్యాఖ్యాతలు ఇలా అన్నారు. భూమిని దున్ని విత్తనాలు చల్లటం, నాటటం, నీరు సరఫరా చేయటం, కోత కోయటం, పండ్లను వివిధ పద్ధతుల్లో తినటం, ఉదాహరణకు పండ్ల రసాన్ని తీయటం, వివిధ రకాల పండ్లను కలిపి తీపి పదార్థాలు తయారు చేయటం, వీటన్నింటిలోనూ మనిషి చేతులు ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఆయత్ నంబర్ థర్టీ సిక్స్. భూమి నుండి ఉత్పన్నమైన వస్తువులలోనైనా, మరి స్వయంగా వారిలోనే మనుషులలోనే అయినా, వారికి తెలియని వాటిలోనైనా వాటన్నింటి జతలను సృష్టించిన వాడు పరమ పవిత్రుడు. మానవ జంటల మాదిరిగా మేము నేల నుండి ఉత్పత్తి అయిన అన్ని రకాల వస్తువులలో కూడా ఆడ మగలను సృజించాము. అంతేకాదు, భూమ్యాకాశాల లోతులలో దాగి ఉన్న మీకు తెలియని ఎన్నో వస్తువుల జతలను కూడా మేము చేశాము. ఈ విధంగా ప్రాణులలో జంటలున్నాయి, వృక్షజాలలో కూడా ఆడ మగలున్నాయి. ఆఖరికి పరలోకం కూడా ఇహలోకానికి జంట లాంటిది. ఒక్క అల్లాహ్ మాత్రమే సృష్టితాల ఈ గుణానికి, సమస్త లోపాలకు అతీతుడు, పవిత్రుడు. ఆయన ఒక్కడే బేసి సంఖ్యలో ఉన్నవాడు, జంటగా లేడు, సరి సంఖ్యలో లేడు. ఆయత్ నంబర్ థర్టీ సెవెన్. వారి కొరకు రాత్రి కూడా ఒక సూచనే. దాని నుంచి మేము పగటిని లాగివేస్తాము. దాంతో వారు చీకటిలో ఉండిపోతారు. దేవుని శక్తి సూచనలలో ఒకటేమంటే ఆయన పగటిని రాత్రి నుంచి వేరుపరుస్తాడు. దాంతో అకస్మాత్తుగా అంధకారం అలుముకుంటుంది. ఆయతులో అరబ్బీలో సల్క్ అనే పదప్రయోగం జరిగింది. సల్క్ అంటే పశువు చర్మాన్ని దాని శరీరం నుంచి వలచటం అని అర్థం. తత్కారణంగా ఆ పశువు మాంసం బయటపడుతుంది. అదేవిధంగా అల్లాహ్ పగటిని రాత్రి నుంచి విడదీస్తాడు. దాంతో నలువైపులా చీకటి ఆవరిస్తుంది. అజ్లమ అంటే చీకటిలో ప్రవేశించటం అని అర్థం. ఆయత్ నంబర్ థర్టీ ఎయిట్. సూర్యుడు తన కోసం నిర్ధారించబడిన కక్షలోనే పయనిస్తున్నాడు. ఇది సర్వాధిక్యుడు, సర్వజ్ఞుడు అయిన అల్లాహ్ నిర్ధారించిన విధానం. అంటే అల్లాహ్ తన కోసం నిర్ధారించిన దిశలో పయనిస్తాడు. నిర్ధారించబడిన చోటి నుంచే ప్రయాణం మొదలెట్టి నిర్ధారించబడిన చోటే అస్తమిస్తాడు. నిర్ణీత కక్షను దాటి అటూ ఇటూ జరగడు. ఒకవేళ సూర్యుడు తన హద్దులు దాటిపోతే వేరితర గ్రహంతో ఢీకొనవలసి వస్తుంది. మరొక అర్థం సూర్యుడు తను నిలిచే చోటు వరకు పయనిస్తున్నాడు అని వస్తుంది. సూర్యుడు నిలిచే ఆ చోటు దేవుని సింహాసనం అర్ష్ క్రింద ఉన్నది. ఇంతకుముందు అల్హజ్ సూరా ఎయిటీన్వ వచనానికి వివరణగా వచ్చిన ఒక హదీసులో చెప్పబడినట్లు సూర్యుడు ప్రతిరోజు అస్తమించిన తరువాత దేవుని సింహాసనం క్రిందకి వెళ్ళి సజ్దా సాష్టాంగ ప్రణామం చేస్తాడు. మరి అక్కడి నుంచి ఉదయించేందుకు అనుమతి కోరతాడు. సహీ బుఖారీ యాసిన్ సూరా వ్యాఖ్యానం. సూర్యుని ఈ పయనం ప్రళయ దినం వరకు కొనసాగుతుంది. ప్రళయ దినాన దీని చలనం ఆగిపోతుంది. ఆయత్ నంబర్ థర్టీ నైన్. మరి చంద్రుని మజిలీలను కూడా మేము నిర్ధారించాము. తుదకు అది వాడిపోయిన ఖర్జూరపు పాత మండలా తయారవుతుంది. చంద్రుని మజిలీలు మొత్తం ఇరవై ఎనిమిది. చంద్రుడు రోజుకొక మజిలీని అధిగమిస్తాడు. తరువాత రెండు రాత్రులు కనుమరుగై మూడవ రాత్రి దర్శనమిస్తాడు. తుది మజిలీకి చేరుకునేసరికి చంద్రుడు తరిగి తరిగి వాడిపోయిన సన్నని ఖర్జూరపు మండలా మారిపోతాడు. చంద్రుని ఈ పెరిగే తరిగే దశల ద్వారానే భూగోళంలో దినాలను, వారాలను, నెలలను, సంవత్సరాలను లెక్కించడం జరుగుతుంది. దీని ద్వారానే ఆరాధన వేళలు నిర్ధారించబడతాయి. ఆయత్ నంబర్ ఫార్టీ. చంద్రుణ్ణి పట్టుకోవటం సూర్యుని తరం కాదు. పగటిని మించిపోవటం రాత్రి వల్ల కాదు. అవన్నీ తమ తమ నిర్ధారిత కక్షల్లో తేలియాడుతున్నాయి.
చంద్రుణ్ణి వెంబడించి పట్టుకోవటం సూర్యునికి సాధ్యపడదు. సూర్యుడు ఈ దుస్సాహసానికి ఎన్నడూ పాల్పడడు. ఒకవేళ అదే గనక జరిగితే దాని వెలుగు అంతరించిపోతుంది. వాటిలో ప్రతిదీ తన తన హద్దుల్లో ఉండి తమ పనిని సజావుగా చేసుకుపోతున్నాయి. సూర్యుడు ప్రొద్దున ఉదయించగా చంద్రుడు సాయంత్రం లేక రాత్రి ఉదయించడం జరుగుతుంది. తద్భిన్నంగా ఎన్నడూ జరగలేదు, జరగదు కూడా. దీని వెనుక ఓ గొప్ప సూత్రధారి, ప్రణాళికా రచయిత ఉన్నాడన్న దానికి ఇదొక ప్రబల తార్కాణం. రేయింబవళ్ళు కూడా ఒక నిర్ణీత కార్యక్రమానికి కట్టుబడి ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. అవన్నీ అంటే సూర్యచంద్రులు, నక్షత్రాలు అని భావం. వాటిలో ప్రతిదీ తన నిర్ణీత కక్షలో తన పనిని చేసుకుపోతుంది. ఎన్నడూ అవి వండొకదానితో ఘర్షణ పడటం లేదు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.